ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, trunk road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలిలోని ట్రంక్ రోడ్డులో గత నాలుగు రోజుల నుంచి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగిందని స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తెలిపారు. అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో వ్యాపారస్తులకు పసుపులేటి మేనిఫెస్టో అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపిస్తామని వ్యాపారస్తులు ప్రజలు తెలియజేస్తున్నారని ఆయన అన్నారు. ఎవరు ఎన్ని ఆటంకాలు జరిపినా నా పక్షాన ప్రజలు ఉన్నారని ఆయన అన్నారు. ప్రజలు ఎలాంటి దుష్ప్రచారాలు నమ్మొద్దని, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా నామినేషన్ వేసి గట్టి పోటీ ఇచ్చి అఖండ మెజారిటీతో గెలుస్తారన్నారు. పారిపోవడానికి మీలాగా ప్యాకేజీలు తీసుకునే వ్యక్తిని కాదని, ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు కోట వెంకట్, మైనంపాటి జగదీష్, దావులూరి థామ్సన్ పాల్గొన్నారు.
జై పిఎస్ఆర్. అరెరెరెరెరెరెరెరె జజ్జనకరి జజ్జనకరి దరువులేద్దామో, యహ చిందులేద్దామో, భలే సుధాకరన్న జట్టు గట్టి అడుగులేద్దామో, భలే పిడుగులవుదమో, భలే పసుపులేటి గెలుపు కొరకు పట్టుబడుదమో, అగో బొట్టు పెడుదమో, మన కావలి అభివృద్ధిలోన భాగమౌదమో, బ్రతుకు చూసుకుందమో, మన పల్లెకొచ్చ జననేతను స్వాగతిద్దామో. జజ్జనకరి అరరర జజ్జనకరి భలే జజ్జనకరి జజ్జనకరి దరువులేద్దామో, యహ చిందులేద్దామో.
యహ కుళ్ళు కుట్ర కుతంత్రాల కూల దోష మనగాడు. అరే అవినీతి అక్రమాలు వంచుకురానివ్వడు. అహో.
అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాగానే బ్రహ్మాండమైన ఘనస్వాగతం పలికి ఎంతో ఆదరణ చూపించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా మన కావలి ట్రంక్ రోడ్లో నాలుగు రోజుల నుంచి నేను ప్రచారం చేస్తున్నప్పటికీ ప్రతి వ్యాపారస్తులు కూడా బ్రహ్మరథం పట్టి మీరు ఇండిపెండెంట్ గానే సరే మేము గెలిపిస్తామని చెప్పని అందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అక్కడక్కడ చిన్న చిన్న ఆటంకాలు కలిగిస్తున్నప్పటికీ ఈ అధికార పార్టీలు కావచ్చు, అధికారులు కావచ్చు, అయినా సరే ప్రజలు వెన్నంటి ఉండి వాళ్ళు ప్రోత్సహించి ధైర్యం చెప్పి ముందుకు నడిపిస్తా ఉన్నారు అందరూ కూడా. ఇదే స్ఫూర్తితో మేము ఎలక్షన్ వరకు చేసి మేము ఖచ్చితంగా విజయాలు సాధిస్తామని తెలియ తెలియజేస్తున్నా. అదేవిధంగా కొంతమంది నా మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఏమంటే ఈయన నామినేషన్ వేయడు, వెళ్ళిపోతాడు, పారిపోతాడని చెప్పని కొంత కొంతమంది తెలియజేస్తే చెప్తా ఉన్నారు. అయితే నేనేం పోవడానికి ఏమన్నా నేను ఏదోలాగా ఏదో ప్యాకేజీలు తీసుకుపోయే బాపతి కాదు. నేను ప్రజల కోసం, ప్రజలకి సేవలు చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను. దానికోసమే నేను నిలబడున్నాను. ఎక్కడికి పారిపోయే క్వశ్చన్ లేదు. ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం మానుకొని ఎవరి పని వాళ్ళు చూసుకుంటే చాలా మంచిది. నేను ఊరకొక్కరికి భయపడిపోయి వెళ్ళేవాడిని కాదు, సింహంలాగా నిలబడి ఎదిరించేవాడిని. ఇది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే నేను రెండు బలమైన పార్టీల్ని ఎదుర్కొని ఇండిపెండెంట్ నిలబడ్డానంటే నేను ఎంత దమ్ము ధైర్యం ఉన్నానో తెలుసుకొని మాట్లాడాలని చెప్పని వీళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే నేను ప్రాణం పోయినా వెనక్కిపోయే ప్రసక్తే ఉండదు. ఇక్కడ ప్రధానమంత్రి బెదిరిస్తే వెళ్ళిపోతాడు, లేకపోతే ఇంకో రాష్ట్ర సీఎం బెదిరిస్తే వెళ్ళిపోతాడు, లేకపోతే చంద్రబాబు నాయుడు బెదిరిస్తే వెళ్ళిపోతాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తే వెళ్ళిపోతాడు. అంటే వీళ్ళ మోక చేతుకు నీరు తాగేవాడిని కాదు నేను. నేను స్వతంత్రమైన అభ్యర్థిని, ఖచ్చితంగా నిలబడి పోటీ చేసి గెలిచి ఈ ప్రజలకి సేవ చేస్తానని చెప్పని తెలియజేస్తా ఉన్నా.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.